మందారాలు చూడండి, వర్షాలు అయితే 5-6 రోజుల నుంచి ఒకటే వర్షం అండి, బాగా వర్షం పడుతుంది. వర్షానికైతే ఫ్లవర్స్ అయితే మాత్రం మస్తుగా వచ్చేసినాయి అండి. అసలు మందారాలు అయితే చక్కగా ఇచ్చుకొని పెద్ద పెద్ద ఫ్లవరు, హైబ్రిడ్ మందారం అండి. ఇవి ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చిందండి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అయితే వీడియో ఏంటంటే, ఇంత వర్షంలో కూడా, వర్షాకాలంలో కూడా మనం కొత్తిమీరని ఎంత తేలిగ్గా పండించుకోవచ్చో చూద్దామండి. ఈరోజు అదే వీడియో కొత్తిమీర గురించి. అదిగోండి, ఇదైతే మనం ఇప్పటికిప్పుడు కొత్త మట్టి కాదండి, ఇందులో అంతకుముందు బెండ మొక్కలకు పెట్టాను. బెండ మొక్కలు పెట్టిన మట్టిలోనే మళ్ళీ ఇప్పుడు కొంచెం మనం మట్టి, ఉసుక, మట్టి కాదండి ఎరువు వేసుకోవాలి. కొంచెం ఎరువు, ఇసుక, నీమ్ కేకు ఇవి కలిపి ఇందులోనే ఈ టబ్బులోనే వేసేసుకుందాం. ఇది బెండ మొక్కలు పెట్టానండి ఇంతకుముందు. అయితే కొంచెం ఒక జాన ఎత్తు పెరిగినాక తీసేసి అవి వేరే ట్రాన్స్ఫర్ చేశాను బెండ మొక్కల్ని. ఇప్పుడు అదే టబ్బులో మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ ఒకసారి శుభ్రం కదిలించేసి ఇలా గట్టి పడి ఉండాలండి మట్టి. ఎప్పుడైనా కొత్తిమీరకి మనం డైరెక్ట్గా అప్పుడప్పుడు కలిపి ఎరువులు అన్నీ కలిపేసి డైరెక్ట్ పెట్టామనుకోండి, ఈ వర్షాల కాలం ఏమవుతుందంటే వర్షం పడంగానే మట్టి దిగిపోతుంది. కొంచెం దిగిపోయినప్పుడు ఆ ఏరు ఆనదు, నేల ఆనుకోక అన్నీ పడిపోతాయి బాగా. అందుకని చెప్పి ఎప్పుడైనా కొత్తిమీరకి మనం ఏదో ఒక మొక్క పెట్టిన దాంట్లో పెడితే కనుక డైరెక్ట్ కాకుండా తీసేసిన ఉంటాయి కదా చిన్న చిన్నగా, అంటే బాగా ఎక్కువ రోజులు ఉన్న మొక్కలు కాకుండా ఎమ్మటెమ్మట తీసేస్తూ ఉంటాం కదా, వాటిల్లో కనుక మనం వేస్తే మట్టి అప్పటికే అణిగిపోయి ఉంటుందండి. కొంచెం అణిగిపోయి ఉండి మంచిగా సెట్ అవుతుంది కాబట్టి మొక్కలు పడిపోవు కొత్తిమీర. నేను మొత్తం కదిలించేసి దీంట్లో అయితే ఇప్పుడు నేను కొంచెం నీమ్ కేకు, ఎందుకంటే వర్షాకాలం కదండి వేసుకోవాలి కంపల్సరీ, వర్మీ కంపోస్టు, కొంచెం ఉసుక దీంట్లో కలిపేసుకుందాం. వేసుకుంటే ఇప్పుడు బలం ఉండే ఉంటుందండి అందులో. బెండ మొక్కలు ఎంత జాన జాన అయినాకనే తీసేసాను, కానీ ఇవి వేస్తే ఇప్పుడు కొంచెం బలంగా వస్తాయి అన్నమాట. ఉసుక కంపల్సరీ ఉండాలండి కొంచెం, ఎప్పుడైనా మొక్కలకు ఉంటేనే మొక్కలు పడిపోకుండా కూడా ఉంటాయి, గట్టిగా ఉంటుంది నేల కూడా కొంచెం స్ట్రాంగ్గా.
మనం కొత్త మట్టిలో అండి అది మొత్తం దిగిపోతుంది ఎమ్మటే. ఎంత మనం మట్టి ఎరువు కలిపినా కూడా ఆ ఎరువు అనేది కంపోస్ట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే తగ్గిపోతూ ఉంటుంది. మొత్తం మట్టిలాగా తయారైద్ది కదా కంపోస్ట్ వేసినా, మనం ఎరువు వేసినా కంపోస్ట్ వేసినా కూడా. దీన్ని బాగా కలిపేసి ఇలా సాఫ్ట్గా ఉండాలండి ధనియాలకి ఎప్పుడైనా. రౌండ్ వద్దులేండి, కొన్నే పడతాయి రౌండ్ వేస్తే. ఇట్లా గీతలు గీసేసి ధనియాలు కూడా మనము ఇంట్లో తీసుకొచ్చుకున్న ధనియాల కన్నా మనం షాపులో తెచ్చుకున్నవి అయితే 100% జర్మినేట్ ఉంటుందండి. ఇవి షాపులో తెచ్చినవి, విత్తనాల షాపులో. అవి మనం విత్తనాలు తెచ్చుకోవడానికి వెళ్తాం కదా, సన్నగా ఉంటాయి, కొంచెం డౌట్ ఉండదండి ఇవి. నేనైతే వాటిని రోల్ అయితే ఏం చేయను, రోల్ తీసి చేసి రెండు బద్దలు లెక్క చేస్తాం కదా, అలాగా ఏం చేయను. సన్నయ్యే కదా ధనియాలు, అవసరం లేదు అసలు. కాకపోతే కొంచెం ఒత్తుగా వేసుకోవాలండి. ఎత్తుగా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒకదానికొకటి సపోర్ట్ ఇచ్చుకుంటుంది అనమాట మొలిసినాక. అందుట్లో ఈ వర్షాకాలం కదా, కొన్ని కొన్ని వర్షం ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని పోతాయి అటు ఇటు, కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం ఒత్తుగానే వేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటాయి. ఇలా పోసేసి మట్టి కప్పేయటమేనండి. నేనైతే వర్షంలోనే పెట్టేస్తాను. అంటే బాగా పెద్ద పెద్ద వర్షం కాదు కానీ కొంచెం వర్షంలో పెడితే నాని తొందరగా వస్తాయండి మొక్కలు వర్షానికి. కాకపోతే ఒకటే వర్షం అయినప్పుడు మాత్రం కొంచెం దేని కింద పెట్టేసుకోవాలి, వాన పడని కాడ. ఇంకేం లేదండి దీన్ని ఇంకా అంతే, ఇంకా ఏ డౌటు ఉండదండి. నేను ఒకవేళ మొలిసాక కూడా మళ్ళీ చూపిస్తాను. కొన్ని కొన్ని పైకి వచ్చినాయి కదా, అవి తర్వాత లోపలికి అనేసి మంచిగా నీళ్ళు చల్లేసుకుంటే లైట్గా చల్లాలండి. బురద వర్షం వస్తుంది కదా, తడి తడిగా ఉంది మట్టి కూడా. ఇదిగోండి ఇవి ఒక వారం కింద వేసానండి. అయితే ఏమైందంటే ఆ పైన ఇట్లా రేకులు ఉన్నాయి కదా, ఆ రేకులు కిందకి పెట్టేసేసరికి ఆ దార అంతా నైట్ మొత్తం దారపడ్డది ఒక రోజు అంతా ఎటు ఎటు కొట్టకపోయినాయి అనమాట. కొట్టకపోయినా కూడా దాని మీద ఏం చేశానంటే నేను కొంచెం అంతా కోకోపీట్ చల్లానండి. చల్లాక మళ్ళీ మంచిగా అన్నీ వస్తున్నాయి. ఇప్పుడే కొన్ని పోయి ఉంటాయి, కొన్ని వస్తున్నాయి.
వస్తాయండి, అన్నీ వస్తాయి. వారం రోజులు కూడా కాలేదు అది వేసి, అందుకని కొన్ని గట్టిగానే ఉందండి. నేల అట్లా గట్టిగానే ఉండాలి ఎప్పుడైనా సరే, అంటే పడిపోవు అసలు. నేనైతే ఇలాగే వేస్తానండి ఎప్పుడు, డైరెక్ట్ కొత్త మట్లు అయితే అసలు పెట్టను. రావు, వచ్చినా కూడా పడిపోతూ ఉంటాయి ఊరికి అస్తమానం అదే పని. ఇంకా నాకు ఇలా బాగా సక్సెస్ అయింది, అందుకని నేను ఎప్పుడు ఇలాగే వేస్తున్నాను. చాలా అటు ఇటు కొట్టుకుపోయినాయండి, ఇంకా వస్తాయి తర్వాతకైనా వస్తాయి, కొన్ని కొన్ని వస్తున్నాయి ఇప్పుడే. ఇదిగోండి, ఇది 20 రోజులు అయిందండి ఇదేసి. ఇంత వర్షంలో కూడా పడిపోలేదు అసలు. నేల గట్టిగా ఉంటానా, గట్టిగా అంటే బండ లెక్క అయిపోవటం కాదండి, మరీ లూజ్గా దిగిపోకోకుండా ఉండాలి. మట్టి అది మంచిగానే ఉంటుంది లూజ్ లూజ్గానే, కాకపోతే దిగిపోకోకుండా ఉండే అట్లు చూసుకోవాలన్నమాట. ఇది మెంతుకూర అండి, ఇది కూడా పడిపోలేదు. నేను పెట్టడం 2 రోల్సే పెట్టానండి, అందు ఎక్కువ ఎక్కువ ఎందుకని. ఇదేమో చుక్కకూర, ఇవి కూడా కొన్ని పెడతా, ఒక పక్కకు పెట్టేస్తా, ఈ పక్క మళ్ళీ ఇంకేదైనా వేరే, మళ్ళీ కొంచెం పెద్దగానే వేరే చల్లుతా. ఇవి కూడా ఉంచనండి అట్ట, తీసి కొన్ని రోజులు అయినాక ఒక జానెత్తు అయినాక వేరే వాటిల్లో, పెద్ద వాటిలు ఉంటాయి కదా మనకి, పెద్ద పెద్ద చెట్లు పెట్టుకున్నాయి ఫ్రూట్స్ అవన్నా వాటిల్లో వేసేస్తాం. అందులో వేసుకుంటే మనకి 4 మొక్కలైనా బోలెడు కూర వస్తుందండి. ఇందులో ఉంటే ఎక్కువ రాదు, ఒక జాన అయ్యే వరకు తీసేసుకోవచ్చు. ఇది నిందిట్లో పాలకూర చల్లాను. ఇక వర్షానికి ఇవి కూడా చిందర అయినాయి, కొంచెం ఒక లైన్ పోయింది, కొంచెం అంతా వస్తున్నాయి, వస్తాయి బహుశా రావచ్చు. ఈ లైన్ బాగానే వచ్చింది. ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేస్తానండి, అందులో ఉంచను. అందులో ఉంచితే ఎక్కువ బలంగా రావండి మనకి, విడివిడిగా వేసుకుంటేనే చాలా బలంగా వస్తాయి ఎప్పుడైనా. 2 రోల్స్ వేస్తే 2 రోళ్ళు ఒక రోల్ వచ్చింది, రోల్ పోయింది. ఇది కోసేస్తాము, ఇది కూడా తీసేస్తాం కండి, అందుకని దీంట్లో ఉంచేస్తాం దాన్ని. ఇంతేనండి. Thank you for watching.